క్లాస్గా ఉండాలని కుట్టినాం.
కాదు, ఇంత క్లాత్ యాడ దొరకది. ఏంది ఇది ఇంత గట్టిగా ఉంది?
బయట బయట నుండి తెప్పించాం మేము, ఛత్తీస్గఢ్.
యాది ఇది? యాడి తెచ్చినావు? ఛత్తీస్గఢ. ఏ సవి తగ్గట్టుగా ఉంది ఇది. యాది ఇది? ఎందుకు యాదానికి వాడతారు ఇది?
ఇది వాటర్ ప్రూఫ్ లారీలకు వాడేది మాత్రమే.
వాటర్ ప్రూఫా? లారీలు వాడేది ఇది.
అవును,
బాబా బాబా, ఎంత ఇది మీటరు?
మీటర్ ఆరు వందల రూపాయలు,
ఆరు వందల. దీనికి ఎన్ని మీటర్లు పట్టింది?
మూడున్నర మీటర్ పడుతుంది.
మూడున్నర మీటరు ఆరు వందలు. బాబా బాబా బాబా, యాడప్ప అనంతపూర్లోనే లేదు ఇట్లాంటి టాపు. కుట్టేకైనా యాడ కుట్టించినావు ఇది?
రామచంద్ర నగర్ థియేటర్ దగ్గర పక్కన, ఆర్ట్స్ పక్కన.
ఈడ దగ్గర వాడెంత తీసుకున్నాడు?
రెండు వేలు.
కుట్టేకి రెండు వేలు. టాప్ టాప్ వచ్చేసి అదొక రెండు వే రెండు వేలు, నాలుగు వేలు టాప్ ఒకటే. ఇంకా సీట్లకి ఇంకా మళ్ళీ సీట్లకి ఇదే కలరేనా?
సీట్లకు ఇంకా అనుకోలేదు, డిసైడ్ కాలే.
ఉంది క్లాత్ అదెంత ఉంది?
ఉంది ఉంది రెండు ఒకటిన్నర మీటర్ ఉంది.
ఏమో ఇంకా కాదు, ఆటో లైఫ్ లాంగ్ వస్తుందేమో. నీళ్ళు ఒక చుక్క కూడా పడదేమో, ఒక చుక్క కూడా రాదు లోపలికి. లెమ్ము గిమ్ము రెండు పక్కలా కదా, ఈ పక్క ఎట్లుందో ఆ పక్క అట్లే,
ఓన్లీ తేమ బట్టతో తుడుచుకుంటే అయిపోతుంది. టూ ఇన్ వన్ అంతే, టూ ఇన్ వన్ ఎట్లయినా వేసుకోవచ్చు.
ఎట్లనే వేసుకోవచ్చు. సూపర్ గా ఉంది అప్ప. ఈసారి తెప్పిస్తే నేను కానీ ఇట్లా తెప్పిస్తా.
ఓకే,
దీంట్లో కలర్లు
కలర్లు ఏమో కలర్లు ఉన్నాయి, బ్లూ ఉంటుంది, బ్లూ వస్తుంది.
బ్లూ, బ్లూ అంటే అదే చాలా థిక్ బ్లూనా? అంత బాగుండదులే.
అంత అంత తిక్కు రాదు, ఫుల్ బ్లూ వస్తుంది,
ఉంటే ఫుల్ బ్లూ అదే ఇది ఇదన్నా బాగుంటుంది, లేదా ఎల్లో కానీ బ్లాక్ అయినా వస్తే ఇంకా బాగుంటుంది.
బ్లాక్ రాదు.
బ్లాక్ రాదా?
ఓన్లీ బ్లూ, సిమెంట్ కలరు, ఇంకో లైట్ కలర్ వస్తుంది.
ఓకే, సూపర్గా ఉంది లేప. Light grey, grey colour, light grey బాగుంది. దీనికి ఏదైనా ఇంకా ఏదైనా వేరేది ఏదన్నా ఇట్లా ఇట్లా ఏదన్నా ఇబ్బంది?
ఏం లేదు, స్టిక్కరింగ్ చేపించేసి పేరు రాపేసి నీట్గా కనబడుతుంది. బండి డిజైన్ మాదిరి ఉంటుంది మీకు క్లాత్. వీళ్ళకు డిజైన్ కుట్టాలంటే సేమ్ క్లాత్ అయితే డిజైన్ బాగుంటుంది
ఓకే, సూపర్ సూపర్.
అని రసీదు మీకు కావాలి.